Rayadurgam పురపాలక సంఘం సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. సోమవారం ఉదయం మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప అధ్యక్షతన స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాల్లో జరిగిన ఈ సమావేశంలో సభ్యులు సమస్యలపై అధికారులను, చైర్పర్సన్ను నిలదీశారు. ముఖ్యంగా కొన్ని వార్డుల్లోనే అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని, తమ వార్డుల్లో ఎటువంటి పనులు జరగడం లేదని వైఎస్ఆర్సీపీ అసమ్మతి కౌన్సిలర్లు మండిపడ్డారు. అజెండా రూపకల్పనలోనూ తమకు ఎటువంటి సమాచారం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి సభ్యుల ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. అయితే సభ్యులు ఎవరూ శాంతించలేదు. దీంతో కాసేపు గందరగోళం ఏర్పడింది.
కదా నేను కూడా చెప్పింది, ఏ కౌన్సిలర్ ఇప్పుడు మీరు ఉండేరప్ప, ఏ ఒక్కరిని మిమ్మల్ని అడిగి పెట్టారా? ఏ ఒక్కరిని, ఏ కౌన్సిలర్ నాకు
ఇక్కడ ఉన్న నాకే తెలియదు వాళ్ళు పెట్టిన వర్కుల గురించి. మీకు ఇక్కడ నేను ఇంకేం చెప్పేకి వస్తుంది?
నువ్వేటమ్మా అయినప్పుడు మేమేంటి?
ఎమ్మెల్యే సార్ అడగండి, నన్ను కూర్చోబెట్టుకొని మాట్లాడినారా, నేనేమైనా సార్ దగ్గర పోయి మాట్లాడినా? ఊరికే తలకి తెలియకుండా మాట్లాడేది కాదు ఎవరే కానీ. అర్థం పర్థం కౌన్సిలింగ్ అంటే అర్థం పర్థం లేకుండా మాట్లాడేది కాదు, అర్థం చేసుకొని నీట్గా మాట్లాడేది మాట్లాడాలా ఏ కౌన్సిలర్ అయినా కూడా.
మీ గురించి కాదు మాట్లాడుతుండేది, వీళ్ళు ఎట్లా చేస్తే వీళ్ళు అడుగుతున్నారు అంతే.
కానీ కౌన్సిలర్ ఏదేదో
మీ గురించి మాట్లాడుతలేదు, యారు పెట్టలేదు మాకు తెలియకుండా అంటే అడుగుతున్నారు.
మన వార్డుకి ఇంతవరకు ఒక్క పని కూడా
వార్డు కూడా ఎస్సీ వార్డ్సే కదండి
పంతొమ్మిది కూడా మరి
ఉంది, కానీ అక్కడ డెవలప్మెంట్ అయింది కాబట్టి ఇక్కడ ఇరవై లక్షలు పెట్టాం కదా. ఇప్పుడు ఎస్సీ వార్డ్స్ కూడా ట్వంటీ ల్యాక్స్ పెట్టాం కదా దీంట్లో, అది కూడా ఇంపార్టెంట్ వ్యక్తి పెట్టాం కదా.
కరెక్టే, నా వార్డు పెట్టలేదని నేను
నీ వా మీ వార్డులో అవసరమైనట్టు
ఇది అమౌంట్ వచ్చినా కూడా మన వార్డు కూడా పెట్టండి.
ఇప్పుడు ఒకటి, నేను ఎజెండాను ఫైనలైజ్ చేసే కెపాసిటీ నాకు కాదు ఉండేది, చైర్పర్సన్ గారికి ఉంటుంది. ఎజెండాను కౌన్సిల్లో డిస్కస్ చేయించేటువంటి బాధ్యత చైర్పర్సన్ గారికి ఉంటుంది. ఇప్పుడు ఎజెండాను వద్దు అనుకున్నప్పుడు చైర్పర్సన్ గారు పక్కన పెట్టింటే నేను పక్కన పెట్టిండేవాడిని. సో ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే మీ చైర్పర్సన్ గారి అభిప్రాయం ప్రకారంగా మీరు తీసుకోండి. ఏ వర్క్స్ మీరు పెట్టాలనుకుంటే దాన్ని పెట్టండి, లేదు వద్దు అనుకుంటే కౌన్సిల్ వారి అభిప్రాయం ప్రకారమే మనం పోతాం తప్పితే ఇక్కడ మూకుముడిగా పోయేది, ఏకపక్షంగా పోయేది ఏమి ఉండదు. సో అందరి కౌన్సిలర్స్కి దీంట్లో ప్రాముఖ్యత ఉంటుంది.
మేము
సో దయచేసి దాన్ని మీరు పెట్టుకొని మీరందరూ ఏం డెసిషన్ తీసుకుంటే మీరు చెప్పిన నిర్ణయాలను అమలు చేసే బాధ్యత కమిషనర్ అంతే. నేను మీకు క్వశ్చన్ చెప్పే కెపాసిటీ కూడా నా కౌన్సిల్ హాల్లో నాకు ఉండదు. సో మీకు ఏదున్నా కూడా చైర్పర్సన్ ద్వారా నాకు ఇన్ఫార్మ్ చేయండి. చైర్పర్సన్ మేడం గారు, మీరు కౌన్సిల్ యొక్క నిర్ణయాలకు నేను కట్టుబడి ఉంటాను.
అడుగుతాము.
అధ్యక్ష, ఇప్పుడు చెప్పారు కదా, సార్ చెప్పాడు, మీరు ఏం డెసిషన్ తీసుకుంటారంటే దానికి అన్నారు కదా.
చెప్పండి చెప్పండి.
మరి మీరు కావాలంటే ఎమ్మెల్యేతో కూడా మాట్లాడండి, మనం కూడా అన్ని వార్డులు కవర్ అయ్యేటట్ల అందరికీ రావాలని చెప్పి మీరు మాట్లాడి కవర్ చేయండి అధ్యక్ష.
ఇంకా కౌన్సిలర్లు ఎందుకు? కౌన్సిలర్లకు ఏమీ తెలియకుండేదైతే మీటింగ్ ఎందుకు పెడతారు చెప్పండి? మీటింగ్లే క్యాన్సిల్ చేసేయండి, వద్దే వద్దు, మీటింగ్లే వద్దు, అసలు పెట్టద్దండి మీటింగ్లు
అందరికీ సమానంగా ఇంపార్టెంట్ ఉండేదానికి ఒక నాలుగైదు లక్షలు ఎక్కువ పెట్టండి, మేము అభ్యంతరం చేయం. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో జిఎస్టీ ఒకటి పోతుంది మూడు లక్షలకి, మూడు రెండు ఆరు అరవై వేలు, ఇంకా రెండున్నర లక్షలు, రెండున్నర లక్షలు వాటర్కి నలభై లక్షలు.
ఇప్పుడే అయిపోతుందేమో. నాలుగున్నర ఏళ్ళు అయింది చెప్పండి, ఎక్కడైనా వచ్చి చూడండి ఏమన్నా జరిగిందేమో పదకొండవ వార్డులో. ఇంకెందుకు రావాలి అసలు? మీటింగ్లు ఎందుకు పెడతారు? వద్దే వద్దు, ఇప్పుడు నుంచి మీటింగ్లు మొత్తం క్యాన్సిల్ చేయండి. రాజీనామా నేను ఇచ్చేస్తాం అంతే, ఇంక ఇట్లే ఉంటే నేను ఇస్తాను, నాకు వేరే వాళ్ళు తెలుసు, నేనైతే ఇచ్చేస్తాను, నాకేం అవసరం కూడా లేదు.
నేను నాలైనా అడుగుతున్నానా? వార్డులో చెప్పింటాం కదా మేము కూడా జనాలకి.
ఆ రోజు పిలిచి చెప్తే కదా పదకొండో వార్డు అంటే పెట్టండి అని అని చెప్తే మీరు ఎందుకు పెట్టలేదు?
చెప్పినా.
సీసీ రోడ్డు పైన సీసీ రోడ్డు పెట్టారు. ఏంది రోడ్డు లేని రోడ్డు లేని చోట్ల రోడ్డు లేని చోట్ల చూపించమని మీ- మీ- మీ రోడ్డు లేని చూపించే చోట పెట్టమన్నాము.
రోడ్డు కొన్ని చోట్ల వేస్తున్నారు, ఎట్లా వేస్తున్నారు మరి?
రోడ్డు రండి, మాకు చూపిస్తాం. ఇవి పెట్టారు కదా రెండో వార్డులో, ఆ రోడ్డు
ఈ నెల జరుగుతుంది, నెక్స్ట్ నెల జరుగుతుంది, ఇంకా అయిపోయింది, ఇట్లే గడిచిపోయింది టైం అంతా.
మా వార్డులో మట్టి రోడ్లు ఉండే, ఏమంటే ఒక్కడే పట్టించుకో.
రోడ్డు నా కాడ ప్రపోజ్ చేసి పెట్టాము.
అది బాగుందంటే దాన్ని పెట్టండి, లేదంటే దాన్ని పెట్టద్దు అనాలి.
కాదు అధ్యక్ష.
మీరు నాలుగేళ్ళు పీరియడ్లో
ఉండేది. మంచి రోడ్డు అయితే మేమెందుకు అడుగుతాము?
నా
హైదరాబాద్లో ఎంత వచ్చింది చూడండి సార్. మీరు మేము కూడా మాకు ఉంటుంది ఏదో చేయాలని.
మొన్న నాలుగు కాదన్నా, నాలుగేళ్ళ నుంచి జనరల్ ఫండ్ తీసుకుంటున్నారు. మాకు పనులు కాలేదంటే బిల్లులు కాలేదు కాబట్టి పనులు కాలేదు.
అదే మళ్ళా ఏ పని లేదు, ఏం లేదు.
గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరమే కదా అయ్యిండేది, పనులు చేస్తాంది కదా.
మిమ్మల్ని అడగట్లేదండి, వచ్చిందే కలర్ పంచండి అంటున్నాము.
కాదు, నేనంటా అంటేది సార్, కమిషనర్ సార్కి నేను ఎన్నిసార్లు చెప్పినాను.
మున్సిపల్ గవర్నమెంట్ అని అందరికీ సమానం చూడండి అంటున్నాము.
పెట్టినారన్నా సార్, అడిగితే పని పెడుతున్నారు కదా. ఎందుకు ఆయన అడిగితే రోడ్డు పెట్టలేదా?
అంటే వాళ్ళు పెట్టొద్దు, వీళ్ళు పెట్టొద్దు అంటారా?
శ్రీనగర్
ఏం చేయరా?
ఇప్పుడు ఎవరికో వాళ్ళకి ఉంది, వాళ్ళకి ఏదో వేసారంటే వాళ్ళకి చెప్పి చేయాలి కదా.
ఇన్ని రోజులు కానీ మూడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.